తాను సృష్టించిన ఉప ఎన్నికలో ఓడిన కేసీఆర్ ఈటెల రాజేందర్ను రాజకీయంగా సమాధి చేయాలి అని భావన, రాబోయే రోజుల్లో అసమ్మతి తలెత్తకూడదు అని ఆలోచన, ఈటెలకు ఘోర పరాభవం మిగల్చాలి అని అంచనా. అందుకే పథకాలు, ప్రలోభాలు, పైసల గుమ్మరింపు అయినా సీఎం కేసీఆర్కు తప్పని పరాభవం. రాజకీయంగా ఈటెల రాజేందర్ను సమాధి చేయడానికి ముఖ్యమంత్రి కేసీఆర్ వరాల వెల్లువ కురిపించిన హుజూరాబాద్ నియోజకవర్గంలో పనిచేయలేదు. నిజానికి గులాబీ పార్టీకి ఓనర్లము తామే అనని, కిరాయిదారులం కామంటూ ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు సీఎం కేసీఆర్ ఆగ్రహానికి గురయ్యారని రాజకీయ విశ్లేషకులు భావించారు. పార్టీకి వ్యతిరేకంగా ఆయన ఏదో చేస్తున్నారని కేసీఆర్ అనుమానించారని, అందుకే ఆయనకు పొగబెట్టారు అని విశ్లేషించారు. ఆయనను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేశారు. ఎమ్మెల్యే పదవికి కూడా ఈటెల రాజీనామా చేసే వరకు ఆయనను వెంటాడారు. చివరికి ఆయన రాజీనామాతో హుజూరాబాద్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక ఖాయమయ్యింది. దాంతో ఎన్నికల్లో ఈటెల రాజేందర్కు ఘోర పరాభవం మిగల్చాలని, తలెత్తుకోకుండా చేయాలి అని వ్యూహరచన చేశారు అని రాజకీయ విశ్లేషకులు చెబుతారు. తద్వారా ఒక్క ఈటెల రాజేందర్ మాత్రమే కాకుండా భవిష్యత్తులోనూ తనపై అసమ్మతి జెండా ఎగరవేసే ప్రతి ఒక్కరికి ఒక హెచ్చరిక జారీ చేయాలి అనేది కేసీఆర్ వ్యూహాత్మకంగా విశ్లేషించారు. ఇందుకు సమస్త శక్తియుక్తులను హుజూరాబాద్ కేంద్రంగా కేంద్రీకరించారు. మంత్రి హరీష్ రావును ఓవరాల్ ఇన్ఛార్జ్గా పెట్టి మంత్రులు గంగుల కమలాకర్, కొప్పుల ఈశ్వర్కు బాధ్యతలు అప్పగించారు. రోజువారీగా పోలీస్ నిఘా విభాగం ఇచ్చే నివేదికలకు తోడు వేర్వేరు సంస్థలతో పదుల సంఖ్యలో సర్వేలు చేయించారు. మంత్రి హరీష్ రావు ద్వారా వ్యూహాలను అమల్లో పెట్టించారు. నియోజకవర్గంలో కొందరికి కీలకమైన పదవులు కట్టబెట్టారు. అడిగిన వారికి కాదనకుండా అభివృద్ధి పనులకు నిధులు మంజూరు చేశారు. ఈటెల రాజేందర్ వెంట నియోజకవర్గ నాయకులు ఎవరూ కొనసాగకుండా సామధాన భేద దండోపాయాలతో వారిని ఆకర్షించారు. దాదాపు 5 నెలల పాటు పాలన మొత్తాన్ని హుజూరాబాద్ కేంద్రంగానే కొనసాగించారు. పాత పథకాల కొనసాగింపు, కొత్త పథకాల అమలు కూడా అక్కడి నుంచే ప్రారంభించారు. వందల కోట్ల నిధులను పారించారు. నియోజకవర్గంలో 40,000 దళిత ఓట్లు ఉన్నాయి అని గుర్తించిన కేసీఆర్ దళిత బంధు పథకానికి శ్రీకారం చుట్టారు. ఒక్కో కుటుంబానికి 10 లక్షల చొప్పున ఇస్తాము అని ప్రకటించి కొందరికి చెక్కులు కూడా పంపిణీ చేశారు.
ఎన్నికల్లో విజయమే ధ్యేయంగా ఓటుకు 6,000 నుంచి 10,000 వరకు పంపిణీ చేశారు అనే ఆరోపణలు వచ్చాయి. వ్యూహ ప్రతివ్యూహాలను రచించి సామదాన భేద దండోపాయాలను ప్రయోగించి పథకాలు, ప్రలోభాలు, పైసలు పంచితే వచ్చింది కేవలం 83,167 ఓట్లు. సాక్షాత్తు సీఎం కేసీఆర్ సృష్టించి తీసుకువచ్చిన ఉప ఎన్నిక ఇది. ప్రలోభాలకు లొంగని హుజూరాబాద్ ప్రజలు ఆయనకే పరాభవాన్ని మిగిల్చారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.